Welcome to Vision5TV. Urfi Javed తాజాగా ఓ పోస్ట్ చేసింది. తనకున్న సమస్య గురించి బహిరంగంగా మరోసారి పోస్ట్ వేసింది. గతంలోనే ఇలానే ఓసారి తన పెదవులకు చేసుకున్న సర్జరీ గురించి చెప్పింది ఈ భామ. ఇలా నాసిరకంగా సర్జరీలు చేయించుకోవద్దని, వికటిస్తాయని సలహాలు ఇచ్చింది. తనకు 18వ ఏట నుంచి ఎలర్జీ సమస్య ఉందంటూ వాటికి చికిత్స కూడా తీసుకుంటున్నానని చెప్పుకొచ్చింది. మధ్య మధ్యలో ఇలా తన మొహం, పెదవులు వాచిపోతున్నాయంటూ తెలిపింది. తాజాగా మళ్ళీ ఇదే విషయాన్ని చెబుతూ ఉర్ఫీ జావేద్ పోస్ట్ వేసింది. తెల్లవారు లేస్తే తన మొహం ఇలానే ఉంటుందని, తనకు ఎలర్జీ ఎక్కువ అవుతుందని, ప్రస్తుతం ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నానని ఉర్ఫీ తెలిపింది. ఇకపైన తన మొహాన్ని ఇలా చూసినప్పుడు సలహాలు ఇవ్వకండి, కాస్త జాలి చూపించండి కోరింది. ఉర్ఫీ వేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. బాలీవుడ్ బ్యూటీ ఉర్ఫీ నెట్టింట్లో చేసే హంగామా అందరికీ తెలిసిందే. ఈ బిగ్ బాస్ బ్యూటీ నెట్టింట్లో రకరకాల ఫోటోలు పోస్టులు చేస్తూ ఉంటుంది. ఇక ఆమె అవుట్ఫిట్ల మీద ఎప్పుడూ కాంట్రవర్సీలు నడుస్తూనే ఉంటాయి. ఆమె అందాల ప్రదర్శన ఎప్పుడూ నెట్టింట్లో హాట్ టాపిక్గా మారుతూ ఉంటుంది. ఆమె వస్త్ర ప్రదర్శన వల్ల కొన్ని చేదు సంఘటనలు కూడా ఆమెకు ఎదురయ్యాయి. ఓసారి రెస్టారెంట్లకు ఆమెను అనుమతించలేదంట. మరో సందర్భంలో ఓ సీనియర్ సిటిజన్ ఎయిర్పోర్ట్లో ఆమె వస్త్రధారణపై చూసి ఆమెను విమర్శించాడంట. ఇలా ఉర్ఫీ మేకోవర్ మాత్రం ఎప్పుడూ కాస్త భిన్నంగానే ఉంటుంది.